కొంచెం ఆఫ్ అయింది, ఇంకా రావాల్సింది కానీ ఆఫ్ అయింది.
ఒక్క నిమిషం ఆగు.
ఫర్నిచర్ అన్న తీసి.
ఈరోజు ప్రపంచం మెచ్చినటువంటి విశ్వగురువు శ్రీ నరేంద్ర మోడీ గారు జన్మదినోత్సవం సందర్భంగా వికారాబాద్ జిల్లా కేంద్రంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో బీజేవైఎం ఆధ్వర్యంలో మెగా రక్తదానం నిర్వహించడం జరిగింది. ఇక్కడికి ప్రజలంతా కూడా యువకులు, వ్యాపారస్తులు స్వచ్ఛందంగా వచ్చి మేము నరేంద్ర మోడీ గారికి ఆయన తరఫున సేవాపక్షం కార్యక్రమంలో మేము పాల్గొంటామని వాళ్ళు నిజంగా ఉత్సాహంగా పాల్గొనడం చాలా సంతోషకరం. మేము రెండు వందల నుంచి మూడు వందల అని అనుకుంటే ఈరోజు సుమారుగా నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల మధ్యలో యూనిట్లు ఈరోజు ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందరూ పెద్ద ఎత్తున ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మా యొక్క విజ్ఞప్తి. అదేవిధంగా ఈరోజు తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా ఇక్కడ తెలంగాణలో అప్పుడున్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను తారీఖున సంపూర్ణమైనటువంటి మాకు స్వతంత్రం రాలేదు. ఇక్కడ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడవ దినం అనగా ఇదే రోజు తెలంగాణకు స్వతంత్రం రావడం జరిగింది. అప్పుడున్నటువంటి గత ప్రభుత్వంలో తెలంగాణ ఉద్యమ సమయంలో మేము తెలంగాణ వచ్చిన తర్వాత మహారాష్ట్రలో, కర్ణాటకలో ఏ విధంగా అయితే అధికారికంగా చేస్తామని డంకం వహించినటువంటి గత సర్కారు కేసీఆర్ సర్కారులో అధికారికంగా కార్యక్రమాలు చేయలేదు. మైనార్టీ పార్టీలకు తలొగ్గి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా అదే దారిలో వీళ్ళు కూడా తెలంగాణ విమోచన దినా దినోత్సవాన్ని జరపడం లేదంటే నిజంగా మీరంతా కూడా నాడు ఏం చెప్పిండ్రు, ఈరోజు ఏం చేస్తున్నారు? ఒక మైనార్టీ పార్టీలకు మీరు ఈరోజు లొంగిపోయి స్వతంత్రం కూడా జరుపుకున్నటువంటి దుర్దినం ఈరోజు ఈ రోజుగా మీరు భావిస్తున్నారు. కాబట్టి మేము వెంబడే రాబోయేటటువంటి తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఎనిమిదిలో bjp పార్టీ అధికారంలోకి వచ్చిన వెంబడే తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరుపుతామని ఈ సందర్భం తెలియజేస్తున్నాం.
ముందుగా అందరికీ తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు నరేంద్ర మోడీ గారి, దేశం మెచ్చిన నాయకుడైనటువంటి నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా కామన్గా మనం చూస్తుంటాం, నాయకుల జన్మదినాలకి కేకులు కట్ చేసి గజమాలలు వేసుకొని వాళ్ళది వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు. కానీ దేశ నాయకుడు నరేంద్ర మోడీ గారు తన జన్మదినం సందర్భంగా స్వచ్ఛందంగా కార్యకర్తలు కానీ వాళ్ళ ఆయన అభిమానులు కానీ తరలి వచ్చి రక్తాన్ని, ఒక ప్రాణాన్ని నిలబెట్టేటువంటి రక్తదానాన్ని చేయడానికి ముందుకు వస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు జరపడం అనేది నరేంద్ర మోడీ గారి త్యాగానికి గుర్తుగా మనం భావించవచ్చు. ఆయన దేశానికి తన జీవితాన్ని అర్పిస్తే కనీసం మన వంతుగా మనం ఒక యూనిట్ బ్లడ్ ఇవ్వలేదా, రక్తాన్ని ఇవ్వలేమా అని యువత మొత్తం ముందుకు వస్తున్నారు. చాలా సంతోషకరమైన విషయం. ఇలాంటి కార్యక్రమాలు ఇలాగే మున్ముందుగా జరుగుతూ నరేంద్ర మోడీ గారికి ఇంత అభిమానం, ఆయన పూర్తి ఆయుష్ను కూడా నూరేళ్ల ఆయుష్ను కూడా పోసుకొని భారతదేశాన్ని విశ్వగురువుగా నిలబెట్టాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.